అందరికీ నమస్కారం. రేపే అత్యంత శక్తివంతమైన అమావాస్య. అస్సలు చేయకూడని పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఆగస్టు నాలుగు ఆదివారం అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. మరి ఇంతటి శక్తివంతమైన ఆదివారం అమావాస్య నాడు కొన్ని పనులు చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహదోషాలు అన్నీ తొలగి రాజయోగం వరిస్తుంది. అలాగే కొన్ని పనులు చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను ఇంటి నుంచి తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజు చేయకూడని పనులను గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితం అంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి ఈ ఆదివారం అమావాస్య నాడు ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేయడం వల్ల జీవితాంతం కష్టాలు ఎదుర్కొంటామో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య మధ్యాహ్నం నిద్రపోకపోవడమే మంచిది. అమావాస్య రోజున నీటిలో ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఏ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదని గుర్తుంచుకోండి. తలస్నానం చేసిన తరువాత సూర్యభగవానుడికి తప్పకుండా అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్యప్రదాత. అర్ఘ్యం ఇస్తే చాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. తలస్నానం చేసిన తరువాత స్త్రీలు నుదుటన పాపిటలో కుంకుమ బొట్టు ధరించాలి. కాళ్లకు తప్పకుండా పసుపు రాసుకోవాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఎందుకంటే అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో దీపం వెలిగించడం చాలా మంచిది. కాబట్టి అమావాస్య రోజున వేకువజామునే నిద్రలేచి తలస్నానం చేసి పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్య రోజు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. మీరు జీవితంలో ఎంత కష్టపడుతున్నా కూడా ఎదగడం లేదంటే కారణం పితృదోషం కావచ్చు. కాబట్టి ఆదివారం అమావాస్య నాడు ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న ఏదైనా చెట్టు క్రింద ఆవ నూనె లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీకున్న దోషాలు తొలగిపోయి మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట. అలాగే ఈరోజు గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీకు, మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం చాలా మంచిది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు క్రింద దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వలన పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. ఈరోజు అకారణంగా ఎవరిని నిందించడం, దూషించడం, అబద్ధాలు చెప్పడం చేయరాదు. ఇలా చేస్తే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య సమయంలో మాంసాహారం తినడం మానుకోండి. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారం మాత్రమే తినండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈరోజు రాత్రి సమయంలో అస్సలు భోజనం చేయకూడదు. అమావాస్య రోజు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున పొరపాటున కూడా జీవహింస చేయరాదు. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం చాలా మంచిది. ఇలా కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాల పైన నెయ్యి వేసి కాల్చండి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో బయటకు వెళ్ళకూడదు. అలా వెళ్తే చెడు శక్తులు ఆవహిస్తాయని చాలామంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునేవారు మీ జేబులో రెండు లవంగాలను వేసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్టశక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య రోజున శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే ఈరోజు బియ్యం అంటే ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు.
అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజున పూర్వీకుల పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. అమావాస్య రోజు మన పూర్వీకులు మన చుట్టూ ఉంటూ మనల్ని చూసి సంతోషిస్తారని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకుల పేరిట మిఠాయిలు, పండ్లు, వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది. కాబట్టి అమావాస్య రోజున మీ ఇంట్లోని బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెడితే చాలా మంచిది. ఇది చాలా శుభాలను చేకూరుస్తుంది. అమావాస్య రోజున ఖచ్చితంగా దుర్గా స్తోత్రంని చదవండి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి తర్వాత ఈ పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు గోవుకు గడ్డి, ఆకుకూరలు తినిపిస్తే మీ కష్టాలు తొలగిపోయి తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే శనిదోషం ఉంటుందో అలాంటి వారు పేదలకు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.